సుప్రీంకోర్టు ఒక సంచలన తీర్పు అయితే చెప్పింది. భర్త చనిపోయిన తర్వాత ఒకవేళ వీలునామాలో ఆ భర్త ఆస్తి భార్యకు చెందుతుందా లేదా అనే దాని మీద కోర్టులో ఒక పిటిషన్ అయితే దాఖలైంది. ఈ నేపథ్యంలో కీలక తీర్పు అయితే వెలువరించింది. ఇందులో ప్రధానంగా ప్రస్తావించిన అంశం, ఒకవేళ వీలునామాలో భార్య పేరు ప్రస్తావించినంత మాత్రాన భర్త ఆస్తికి భార్య యజమాని కాకుండా పోదు అంటూ సుప్రీంకోర్టు ఒక క్లారిటీ అయితే ఇచ్చింది. ఆమె హోదా గురించి వెల్లడించకపోవడం కూడా దీనికి అడ్డంకి కాదు అని తేల్చెప్పింది. భార్యే యజమాని అంటూ 2009లో పంజాబ్ హర్యానా హైకోర్టు వెలువరించిన తీర్పును సమర్థించింది. దీనిని సవాల్ చేసిన పిటిషన్ను జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ జై మాల్యా బాగ్జీల ధర్మాసనం కొట్టేసింది. 1991 నవంబర్లో ఓ వ్యక్తి మృతి చెందారు. ఆయనకు ఒక భూమి తనకే చెందుతుంది అన్న ఒక విల్లా కూడా ఉందట. ఆయనకి ఒక భూమితో పాటు ఒక విల్లా కూడా ఉందట. అయితే తనకే చెందుతుంది అనేది ఆ మృతిని మేనల్లుడు కేసు వేశాడట. ఈ విల్లు అసలైందేనని, దాని ప్రకారం మేనల్లుడే చట్టపరంగా ఆ భూమికి యజమాని అని ట్రయల్ కోర్టు ప్రకటించింది. దీన్ని తొలి అప్పీల్ న్యాయస్థానం తీర్పును హైకోర్టు కొట్టేసింది. మృతిని భార్య ఆ భూమికి యజమాని అవుతారు అని ప్రకటించింది. కోర్టులో కేసు విచారణలో ఉన్న కాలంలో మృతుని భార్య మేనల్లుడు చనిపోయారు. వారి వారసులు సుప్రీంకోర్టుని ఆశ్రయించారు. వీలునామా అంటే మిగతా పత్రాలు లాంటిది కాదు. ఇది అమల్లోకి వచ్చేటప్పుడు దానిని రాసిన వారు భూమి మీద ఉండరు. అందువల్ల ఇది సక్రమంగా అమలైందా లేదా తేల్చి చెప్పాల్సిన వివాహిత కర్తవ్యం కోర్టులపై ఉంది. అయితే ఇక్కడ భార్య హోదా గురించి రాయకపోవడం వంటి అనుమానాస్పద పరిస్థితులు, దానికి కారణాలు వంటివి విడిగా కాకుండా కేసులో మిగతా అంశాలతో పాటే చూడాలి. వీలునామా తన పేరిట ఉందని ప్రకటించడానికి, మృతుడి భార్య హోదాలో ప్రతివాది లేదని తిరస్కరించడానికి మేనల్లుడు ప్రయత్నిస్తున్నారు. వీలునామా నిగూఢంగా ఉంది. ఆస్తుల రక్షణ బాధ్యతను మేనల్లుడికి అప్పగించారని ఇది చాటుతోంది. సొంత భార్య సహజ వారసురాలైన మొదటి ప్రతివాది గురించి ఇది మౌనం దాల్చింది. మృతుడి అంత్యక్రియల్ని భార్య నిర్వర్తించకపోవడం వారి మధ్య దెబ్బతిన్న సంబంధాలను చాటుతోంది అనేది ట్రయల్ కోర్టు చెప్పడం ఇక్కడ తప్పిదమే. సాధారణంగా హిందువుల్లో, సిక్కుల్లో అంత్యక్రియలను సపిండ సంబంధ పురుషులు నిర్వర్తిస్తారు. ఈ ఆచారం ప్రకారం చూస్తే ఆమె తన భర్త అంత్యక్రియలను నిర్వర్తించకపోవడం ఆ భార్యాభర్తల మధ్య దెబ్బతిన్న సంబంధాలకు నిదర్శనంగా చూడకూడదు అనేది ధర్మాసనం వ్యక్తం చేసింది. అంటే ఫైనల్గా ఇన్ని కారణాలు చెప్పినా సరే కోర్టు చెప్తున్నది ఏంటి అంటే, వీలునామాల్లో ఒకవేళ భార్య పేరు ప్రస్తావించకపోయినా సరే ఖచ్చితంగా భార్య గనక బతుకుంటే ఆ ఆస్తికి, భర్త ఆస్తికి భార్యే మొదటి యజమాని అవుతుంది, ప్రధాన యజమాని అవుతుంది అనేది సుప్రీంకోర్టు తేల్చెప్పింది.